ఇట్లా వరుసగా గ్యాస్ పొయ్యిలు ఉంటాయండి. ఇట్లా పొంగల్ చేసుకుంటున్నారు అందరూ. వీళ్ళందరూ పొంగల్ చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు. ఇది మొక్కులు తీర్చుకుంటానికి వచ్చారండి. ఏ ఊరండి మీది?
నందిగామ నియోజకవర్గం, ఈర్లపాడు మండలం, వెల్లంకి గ్రామం.
ఎందుకు వచ్చి
చంద్రబాబు గెలిచిన సందర్భంగా 210 కొబ్బరికాయలు కొట్టడానికి, మొక్కు చెల్లించుకోవడానికి వచ్చాము. పాలు పొంగిచ్చి 210 కొబ్బరికాయలు కొట్టడానికి వచ్చాము. సర్పంచ్ గారు.
ఎల్లంకి సర్పంచ్ గారు అంటండి ఆ గ్రామానికి.
వైసీపీ సర్పంచ్ ఒకప్పుడు 10 సంవత్సరాలు, కానీ రీసెంట్ గా మారింది.
తెలుగుదేశానికి మారారంట.
20 రోజుల ముందు మారింది.
మారి
మళ్ళీ ఇప్పుడు మొక్కు చెల్లించుకోవడానికి వచ్చింది.
మన చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సందర్భంగా మొక్కులు తీర్చుకుంటానికి వచ్చారండి. 210 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకుంటున్నారు వీళ్ళందరూ.
అవును. వెల్లంకి గ్రామం మాది.
పొంగలు కూడా పెట్టుకున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎక్కువ మొక్కులు తీర్చుకుంటానికి వచ్చారండి. చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సందర్భంగా మొక్కు తీర్చుకుంటానికి వచ్చారు.
సంచి పట్టుకో.